Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు సండే స్పెషల్ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఇది 1.5 కిలో మటన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇందులో నీసు వాసన లేకుండా ఒక అర నిమ్మ చెక్క, నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే నీసు వాసన రాదండి. ఇప్పుడు వీటికి మసాలాని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. 1.5 కిలో మటన్లోకి అల్లం, తెల్లగడ్డలు, కొబ్బరి, ధనియాలు, గసాలు, చెక్క, లవంగాలు, ఏలక్కాయలు. ఇప్పుడు వీటిల్ని మిక్సీ పట్టుకోవాలండి. వీటిలన్నిటినీ అల్లాన్ని, తెల్లగడ్డలు, ధనియాలు, గసాలు, చెక్క మగ్గ, కొబ్బరిని ఇక్కడ వరకు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ని వేరే పేస్ట్ చేసుకోవాలి, టమోటాలని వేరే పేస్ట్ చేసుకోవాలండి. ఇవి మసాలా అండి. ఇప్పుడు ఈ మటన్ని ఒక గిన్నెలో వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఈ మటన్ని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మటన్లో నుంచి వాటర్ వస్తున్నాయి కదండి, ఈ మటన్లో నుంచి పూర్తిగా ఈ వాటర్ అంతా ఇంకుపోవాలండి. అప్పుడే మటన్లో నుంచి నీసు వాసన లేకుండా మంచి స్మెల్ వస్తుందండి. ఇవి నీచు నీళ్లు అంటారండి. మనము మటన్ చూడండి, ఇప్పుడు మీకు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకొని బాగా పేలవాలండి. పేల్చినప్పుడు ఈ వాటర్ అంతా బాగా వింకిపోయిన తర్వాత మనము ఉప్పు కారం అన్నీ సమంగా వేసుకుందాము. చూడండి, మటన్ కర్రీ చేసేటప్పుడు ఇలా వాటరు పూర్తిగా వింకిపోవాలండి. ఈ మటను బాగా ఇలా ఉడికేటప్పుడే ఈ మటన్లో నుంచి వచ్చే వాటరు బాగా వింకిపోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే ఇంకిపోయాయి, ముక్కలు కూడా ఆవిరైపోయాయండి. ఇప్పుడు ఈ మటన్కి సరిపడిన, టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక చిన్న స్పూను పసుపు తీసుకోండి. మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటెతో మొత్తం బాగా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అంతా ముక్కలకి పర్ఫెక్ట్గా పట్టేలాగా బాగా ముక్కల్ని ఎగరేసుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటరు పోసుకోవాలి.
ఇలా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఒక 10 మిరియాలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందామండి. ఇందులో మసాలాని ఫ్రై చేసుకుందాము. మటన్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువ అవుతుంది. కొంచెం ఆయిల్ని వేసుకోండి ఎగస్ట్రాగా. ఆయిల్ బాగా వేడవ్వనివ్వండి. ఆయిల్ బాగా వేడయిందండి. చూడండి, ఇది మటన్ మసాలా పొడి. ఈ మటన్ మసాలా పొడిని ఒక్క స్పూను కానీ ఈ ఆయిల్లో వేసామంటే ఈ గుమగుమ వాసన పక్కింటికి గుమగుమలాడిపోతుందండి. ఈరోజు అయితే కుమారక్కోళ్ళ కూర మటన్ కర్రీ అని తెలిసిపోతుందండి, అంత గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ని వేసుకొని కొంచెం లైట్ కలర్గా వేగనివ్వండి. ఆనియన్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు టమోటా పేస్ట్ అండి, టమోటా పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి చెక్క మొగ్గ పేస్ట్ కూడా వేసుకోండి. ఇవన్నీ పచ్చి వాసన పోయి ఆయిల్ డివైడ్ అయ్యే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ మనకి మసాలాలో నుంచి పైకి తేలితే కానీ ఈ టేస్టు అంత బాగుంటుందండి. మనకి పచ్చి వాసన పోతుంది, కూరకి మంచి రుచి పెరుగుతుందండి. ఆయిల్ అయితే పైకి తేలే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. కొబ్బరి గసాలా పేస్ట్ అండి. కొబ్బరి వల్ల ఈ కూరకి గసాలు కొబ్బరిలో చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలాని తీసి చేత్తో వేసుకోండి. గసాలు కూరని టేస్ట్ పెంచుతుందండి, కొబ్బరి గసాల.
చూడండి, మసాలా అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. మసాలా చూడండి, ఆయిల్లో బాగా ఎర్రగా బాగా వేగిపోయింది. ఆయిల్ అయితే చూడండి మనకి ఎలా పైకి తేలిందో. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకుని వేసుకోండి. స్మెల్ అదిరిపోతుందండి. మనము కూడా వేసేస్తే అంతా వాడిపోతుంది, అంత టేస్ట్ అయితే మనకు తెలియదు. ఇప్పుడు పచ్చి కరివేపాకు, పచ్చిదే కొత్తిమీర వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చూడండి, మనకి మటన్ కర్రీ బాగా ఉడికిపోయింది. ఈ మసాలాని తీసి ఈ కర్రీలో వేసేసుకోండి. ఈ మసాలా వేసాక ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి మూత పెట్టి. ఫ్రై చేసుకున్న మసాలాని ఇందులో వేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసేలాగా గరిటెతో బాగా మసాలాని కలపండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి, కర్రీ చిక్కపడే వరకు. అంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి, పూరీలోకి, వడలోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.